దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి సోదరుడు ఆల శశివర్ధన్ రెడ్డి ఇటీవలే గుండెపోటుకు గురై మృతి చెందారు. తీవ్ర విచారంలో ఉన్న ఆ కుటుంబాన్ని ఆదివారం మాజీ మంత్రి కేటీఆర్ భూత్పూర్ మండల పరిధిలోని అన్నాసాగర్ గ్రామం నందు ఆయన నివాసానికి వెళ్లి పరామర్శించారు. అనంతరం మృతి చెందిన శశివర్ధన్ రెడ్డి చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. కుటుంబ సభ్యులతో కాసేపు చర్చించిన కేటీఆర్ ధైర్యంగా ఉండాలంటూ భరోసా ఇస్తూ మేము అండగా ఉంటామంటూ హామీ ఇచ్చారు. అనంతరం వారితో కలిసి మధ్యాహ్న భోజనం చేసి కాసేపు గడిపారు. అనంతరం తిరిగి హైదరాబాద్ వెళ్లిపోయారు. కేటీఆర్ గ్రామానికి వస్తున్న సమాచారాన్ని తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు భారీగా తరలివచ్చి ఆయనకు ఘన స్వాగతం పలికారు. కేటీఆర్తో పాటు ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డి, నిరంజన్ రెడ్డి, చంద్రశేఖర్, రావుల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డితో పాటు గువ్వల బాలరాజ్, రాజేందర్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ నేతలు బోరింగ్ నరసింహ, సయ్యద్ ఇబ్రహీంలతో పాటు అధిక సంఖ్యలో బీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లేదు మళ్ళా మొబైల్ ఎక్స్రే తీసుకొని.